దాసి, నేను ఎట్లున్నానమ్మా?
నువ్వా?
ఆ అవును.
నువ్వెట్లున్నావా? అయ్యయ్యయ్యయ్యో, నువ్వెట్లున్నావంటే నిన్ను చూస్తే కింద సన్నము మీద సన్నము, నట్టనడవ ఈ ఊరి గౌలో నీటి చెట్లకు బుంగ కట్టినట్టుందవ్వా.
గడెత్తు దువ్వరు దుండిదానా?
నీ గుద్దుడు పాడుగాను, నువ్వు ఇచ్చే తిరిగి రూపీ జీతానికి ఏం గుద్దుడు ఇది?
అవునే మరి. ఆ
నీ గుద్దుట్ల మన్ను అయితే నువ్వు గుద్ది గుద్ది పిరికి పిల్లలు అయితే లేరు నాకు.
మరే కింద సన్నం మీద సన్నం నడమ ఈత చెట్టుకు బుంగ కట్టినట్టు అంటే ఏమన్నట్టు మరిది?
అయ్యో అంటేనే సోద్యం వాడేవాడు అచ్చిపోయా అన్నట్టు.
ఆ
ఆవో యాదగిరి సిమెంట్ రోడ్డు స్పీడ్ బ్రేకర్ లెక్క లేదా? వంగిట్లుంటే రంగిట్లా
గట్ల కాదు దాసి, నేను ప్రెగ్నెంట్.
ఎట్లనవ్వా? ఏ జిల్లాకు ప్రెసిడెంట్ అవ్వు? అందరం గంభీరావుపేట మండలానికి ఈ ఊరికి నర్మడకు అందరం ఒకటే పరత్తి, ఐదుగురం ఒకటే పరి ఆటోలు అత్తి.
అవును.
మా ఐదుగురికి తెలియకుండా మా నలుగురికి తెలియకుండా నువ్వు ఏ సంఘానికి ప్రెసిడెంట్ అవ్వా? నా మొగుడేమో తాగుబోతు సంఘానికి ప్రెసిడెంట్, నా కొడుకేమో తిరుగుబోతు సంఘానికి ప్రెసిడెంట్, నేను ఈ ఊళ్ళో మహిళా మండలానికి ప్రెసిడెంట్. ఈ నువ్వే సంఘానికి ప్రెసిడెంట్ అవ్వా?
తినరానులు పోయిల్లు కాలబెట్టినట్టు. గట్ల కాదు, నేను నెల తప్పిందమ్మా, నెల తప్పిన.
ఏంటిది? అయ్యో ఇచ్చత్రం ఇచ్చిపోయా లక్ష్మోడికి ఇచ్చిపోయా అన్నట్టు. నెల తప్పినో అంటే ఆడాదికి పన్నెండు నెలలు, జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ డిసెంబరు, పన్నెండు నెలలలో ఏ నెల తప్పినవా? మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు తప్పిపోతేనే రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఈ నెల తప్పితే అంటే మళ్ళీ నెల వస్తుంది, మళ్ళీ ఆగస్టు వస్తుంది అన్న వస్తాయి.
గట్ల కాదమ్మా, నేను నీళ్లు పోసుకున్నానే, నీళ్లు పోసుకున్నా.
ఏంటిది అంటే నేను అంత గలీజులా? నేనా? నేను పోసుకోలేదా నీళ్ళు?
ఆ నరసింహులు పోసుకోలేదా?
నువ్వే పోసుకున్నావా నీళ్లు? అబ్బో ఈ ఊళ్ళో కథకు రావాలని చిన్న చెమ్మ నీళ్ళు చిట్కల సిలిండర్ మీద ముట్టించుకొని నా పెద్ద కొడుకు వచ్చినా నా చిన్న కొడుకు వచ్చినా నా మొగనికి వచ్చినా నేను పోసుకోగా కొన్ని మిగిలే ఉన్నాయి.
ఆ ఆ
నేను పోసుకోలేదా నీళ్లు? ఆ నరసింహులు పోసుకోలేదా నీళ్లు? ఈ యాదగిరి పోసుకోలేదా నీళ్లు? నువ్వే పోసుకున్నావా నీళ్లు? ఈ తాళం కొట్టే మిసాలు పోతూ పోసుకోలేదా నీళ్లు?
మొగళ్ళు అందరం పోసుకున్నాం. గట్ల కానీ హాఫ్ లీటరా? గట్ల కాదమ్మా, నేను పొట్టతోటి ఉన్నా, పొట్టతోటి.
ఏంది? అవునే నరసింహులు, పొట్టకొచ్చిన పొలానికి ఏం చేస్తారు? ఇంకా ఆ నరసింహులు ఏమంటాడు, పొట్టకొచ్చిన పొలానికి గంట గొలక బాగా పొడుగు పెట్టాలంటే యూరియా పొటాసు డిఏపి సిమ్మడి కలిపి చల్లుతారట.
ఆ
ఈ అవ్వ కూడా పొట్టకొచ్చింది కాబట్టి కడుపులో గంట బందవత్తు ఉండాలంటే ఇక అవ్వ కూడా యూరియా పొటాసు డిఏపి సిమ్మడి కలిపి రంగడిచ్చి గ్లాసులు వచ్చి తాగిపించినాం అనుకో, ఇక కడుపులో పిండం కూడా పోసుకుపోతు నరసింహులు లెక్క బందవత్తు ఉంటది.
ఆ ఆ ఆ గట్లగా దాసి ఒక గ్లాసులో యూరియా పొటాస్ డబుల్ కట్టి డబుల్ కలుపు కట్టి కలిపి అగో పిల్లగాని లాగలో పోసినాం అనుకో, ఇక పిల్లగాడు గంట పో.
ఆ ఆ
అమ్మ దాసిలారా, అడ ఉన్నదాగది పాపం ఉన్నదాగది, కక్కచ్చి నాగబోదు, కళ్యాణం వచ్చి నాగబోదు.
ఆయ్ ఆయ్.